Olive Vlogs స్వాగతం. ఈరోజు మన ఫ్యామిలీ మెంబర్స్తో నేను షేర్ చేసుకోబోయే రెసిపీ వచ్చేసి డ్రై ఫ్రూట్స్ రోల్ అండి. ఇది చేయడం చాలా ఈజీ, వంట రాని వాళ్ళు సైతం ఈజీగా చేసేయచ్చు. అంత ఈజీ అండ్ హెల్దీ కూడా. అటువంటి రెసిపీని ఎలా చేసేయాలో చూసేద్దాం, చకచకా చేసేద్దాం. ముందుగా స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని అందులోని ఒక అర స్పూను గసగసాలు అయితే వేసుకుంటున్నానండి. ఈ గసగసాలు వేసుకుని ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకుందాం. రెండే నిమిషాలండి, త్వరగానే వేగిపోతాయి. ఇప్పుడు తీసుకుని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని ఒక పావు కప్పు జీడిపప్పు బాదం కూడా తురుముకుని వేసుకుంటున్నానండి. రెండు పావు పావు కప్పు చొప్పున. చూసారా, వీటిని ఫ్రై చేసుకుందాం. లైట్ గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేయండి. మీలో ఎవరైనా కొత్తగా వ్యూ చేస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. చూడండి, ఇప్పుడు లైట్ గోల్డెన్ కలర్ వచ్చేసింది కదా. ఇప్పుడు అందులోనే రెండు టేబుల్ స్పూన్ల పంప్కిన్ సీడ్స్ అండి, ఇవి వేసుకుంటున్నాను. అలాగే వాల్నట్స్ ఏమో రెండు టేబుల్ స్పూన్లు వేసుకుంటున్నాను. వీటిని వేసుకుని మరొక రెండు నిమిషాలు ఫ్రై చేసుకుందాం. వీడియో పెట్టడం కొంచెం లేట్ అయింది, సారీ అండి. ఇప్పుడు అందులోనే రెండు టేబుల్ స్పూన్ల కిస్మిస్ అయితే వేసుకుంటున్నానండి. ఈ కిస్మిస్ని కూడా వేసుకుని ఒక రెండే నిమిషాలు ఫ్రై చేసుకుందాము. చాలా సింపుల్గా, టేస్టీగా, హెల్దీగా అయిపోతుంది. వీటిని బాగా ఫ్రై చేసేసుకున్నాం కదండి. చూడండి, మొత్తం అన్నీ కూడా ఈ కలర్లోకి వస్తాయి, లైట్ గోల్డెన్ కలర్లోకి వస్తాయండి. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని వీటిని ఒక ప్లేట్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. ట్రాన్స్ఫర్ చేసేసుకుని అందులోని ఒక అర స్పూను యాలకుల పొడి అయితే యాడ్ చేసుకుంటున్నానండి. యాడ్ చేసుకుని వీటిని చల్లారనిద్దాము. కంప్లీట్గా కూల్ అవ్వాలండి. ఈలోపు ఒక కప్పు ఖర్జూరం అయితే తీసుకున్నానండి. వీటిని శుభ్రంగా కడిగేసుకుని పొడిగుడ్డ మీద వేసేసుకుని ఒక రెండు నిమిషాలు ఆరబెట్టి అయితే తీసుకున్నాను. మనకి ఆ బాక్స్ పైన రాసి ఉంటుందండి, డేట్స్ కడిగి తీసుకోండి అని చెప్పేసి. మనం తింటూ ఉంటాం కానీ చూడడం మర్చిపోతూ ఉంటాము. అటువంటి వాళ్ళ కోసం షేర్ చేస్తున్నానండి ఇన్ఫర్మేషన్ అయితే. ఇప్పుడు దాన్ని కట్ చేసుకుంటే మధ్యలో విత్తనాలన్నీ తీసేసుకుందాము. ఇదే విధంగా మనం తీసుకున్న కప్పు ఖర్జూరం కూడా ఇదే విధంగా కట్ చేసిన అయితే తీసేసుకుందామండి. ఇప్పుడు దాన్ని మనం ఇంకొంచెం చిన్న ముక్కల కింద కట్ చేసుకుందాము. ఒక్కొక్క డేట్స్ని ఫోర్ పీసెస్ వచ్చేలాగైతే కట్ చేసేసుకుందామండి. రేపు రక్షాబంధన్ కదండి. ప్రతి అన్నదమ్ములు అక్క చెల్లెలకి కూడా రక్షాబంధన్ శుభాకాంక్షలండి. అన్నయ్య కానీ తమ్ముడు కానీ ఉంటే ఒక భరోసా అని అనుకుంటారు, కానీ ఈ రోజుల్లో ఆడపిల్లలు కూడా దానికి ఏం తక్కువేం కాదండి. అక్క చెల్లెళ్ళకి కూడా రక్షాబంధన్ శుభాకాంక్షలు. సో ఇప్పుడు మనం కట్ చేసేసుకున్న ఖర్జూరాన్ని అయితే మిక్సీలో వేసేసుకుందామండి. మిక్సీలో వేసేసుకుని మనం మిక్సీ పట్టేద్దాం. మిక్సీ పట్టేసిన తర్వాత చూస్తే చూడండి ఇలా ఉంది.
చక్కగా మెత్తగా అయిపోయింది కదా. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టేసుకుని అందులో ఒక అర స్పూను నెయ్యి అయితే వేసుకుంటున్నాను. మనం మిక్సీ పట్టిన ఖర్జూరాన్ని అయితే అందులో వేసేసుకుంటున్నానండి. సో వేసుకుని మనం ఒక టూ టు త్రీ మినిట్స్ కంటిన్యూస్గా మిక్స్ చేసుకుంటూ ఉందాం. అందులో తేమ ఏదైనా ఉంటే పోతుందండి. ఒకసారి మనం ఈ డ్రై ఫ్రూట్స్ రోల్ చేసుకున్నాం అంటే ఒక ఫోర్ టు ఫైవ్ డేస్ వరకు నిలువ ఉంటుంది. చాలామంది పిల్లలు డ్రై ఫ్రూట్స్ తినమంటే తినరండి, ముఖ్యంగా మా పిల్లలు లాంటి వాళ్ళు. సో అటువంటి పిల్లల చేత సైతం మనం ఈజీగా ఇలా డ్రై ఫ్రూట్స్తో స్వీట్ చేసి పెట్టామంటే చాలా ఇష్టంగా తింటారు. అందులోని మనం యూజ్ చేసుకున్న గసగసాలు కానీ, జీడిపప్పు, బాదం, పిస్తా ఇవన్నీ కూడా మనకి హెయిర్ ఫాల్ని కంట్రోల్ చేస్తాయి. ఇన్నర్ కానీ మనకి హెల్త్ బెనిఫిట్స్ కూడా చాలా ఉన్నాయి. ఖర్జూరాన్ని కూడా ఆ ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందామండి. ట్రాన్స్ఫర్ చేసేసుకుని కొంచెం గోరువెచ్చ పడినిద్దాం దీన్ని అయితేని. గోరువెచ్చగా అయిన తర్వాత మనం డ్రై ఫ్రూట్స్ ముందుగా ఫ్రై చేసుకున్నాం కదా, అది ఈ డేట్స్ని మొత్తం మిక్స్ చేసేసుకుందాము. మిక్స్ చేసేసుకుని మనం దీన్ని ఒక రోల్లా అయితే చేసుకోవాలండి. చూడండి, నేను చూపిస్తున్నట్టే చేయండి. చూసారా, ఇలా రోల్ కింద చేసుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని ఒక కవర్ పైన అయితే వేసుకుంటున్నాను. నా దగ్గర ఇటువంటి రోలర్ ఉన్నది కాబట్టి యూస్ చేస్తున్నానండి. మీ దగ్గర ఇటువంటిది లేకపోతే గనక నార్మల్ కవర్స్ ఉంటాయి కదా, శారీ కవర్స్, అవి వాటిని తీసుకోండి. వాటిపైన మనం ముందుగా గసగసాలు ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి, వాటిని నేను చూపిస్తున్న విధంగా స్ప్రెడ్ చేసుకుందాం. ఈ గసగసాల వల్ల హెయిర్ ఫాల్ అయితే బాగా కంట్రోల్ అవుతుందండి. స్కిన్ కూడా షైనీగా ఉంటుంది. సో మనం ఇందాక చేసి పెట్టుకున్న రోల్ని అందులో వేసేసి ఒకసారి రోల్ చేయండి. గసగసాలు దానిపైన వేసేసి ఒకసారి రోల్ చేసుకోవడం వల్ల గసగసాలు అనేవి మనం డ్రై ఫ్రూట్స్ రోల్కి అంటుకుంటాయి బాగాని మనం రోల్ చేసినప్పుడు. సో చూడండి, నేను చూపిస్తున్నట్టే చేయండి. చాలా సింపుల్గానే అయిపోతుందండి. పదిహేను నిమిషాల్లో మనకి ఈ డ్రై ఫ్రూట్స్ రోల్ అయితే తయారైపోతుంది. డెఫినెట్గా ట్రై చేయండి. చాలా హెల్దీ అండ్ టేస్టీ రెసిపీ. హెల్త్కి కూడా చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. సో ఇలా రోల్ చేసేసుకుందాం ఒకసారి. మనకి ఏ సైజులో రోల్ కావాలనుకుంటే ఆ సైజులో చేసుకోవచ్చండి. నేనైతే కొంచెం చిన్నగానే చేసుకుంటున్నాను, పిల్లలు ఇష్టంగా తినాలి కాబట్టి. సో ఇలా చేసేసుకుని మనం ఇప్పుడు దాన్ని కట్ చేసేసుకుని తీసుకుందామండి. ఇప్పుడు ఎడ్జెస్ ఉన్నాయి కదా, ఆ ఎడ్జెస్ని మనం కొద్దిగా నొక్కి పెడదాము.
చాక్లెట్కి మనం ఎలా తిప్పుతామో అదే విధంగా చేద్దామండి. ఇప్పుడు దీన్ని ఒక గంట ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మన డ్రై ఫ్రూట్స్ రోల్ అయితే రెడీ అయిపోతుందండి. ఒకసారి రోల్ చేసేసి దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను. గంట సేపు అండి ఫ్రిడ్జ్లో ఉంచి తీసేసాను. చూడండి, తీస్తే ఇలా ఉంది. ఇప్పుడు పైనున్న కవర్ని అయితే తీసేసుకుందామండి. ఇది కేవలం షేప్ కోసం మాత్రమే యూజ్ చేశానని అర్థమైంది కదా. ఇప్పుడు మన డ్రై ఫ్రూట్స్ రోల్ అయితే రెడీ అయిపోయింది. నేను చూపిస్తున్న విధంగా రౌండ్గా అయితే కట్ చేసేసుకుందాం చిన్న చిన్న పీసెస్ కింద. మన డ్రై ఫ్రూట్స్ రోల్ అయితే రెడీ అయిపోయింది కదండి. ఎటువంటి షుగర్ కానీ బెల్లం కానీ తేనె కానీ వేయకుండా ఈజీగా చేసేసుకున్నాము. చూడండి, మంచిగా వచ్చినాయి కదా. ఇంకెందుకు ఆలస్యం, సర్వ్ చేసుకోవడమేనండి. చాలా simple and tasty dry fruits roll అయితే రెడీ అయిపోయింది. Thank you for watching my video.